హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. ఇరవై లక్షల వ్యయంతో డ్రైనేజీ రోడ్డుకు భూమి పూజ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం గోనెగండ్ల మండల కేంద్రంలోని వీవర్స్ కాలనీలో కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు ఎంపీ నిధులు ఇరవై లక్షల వ్యయంతో ఎమ్మిగనూరు శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి సహకారంతో డ్రైనేజీ మరియు రోడ్డుకు భూమి పూజ చేసి టెంకాయ కొట్టి ప్రారంభిస్తున్నట్లు కూటమి నాయకులు తెలిపారు. అనంతరం కూటమి నాయకులు మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి టీడీపీతోనే సాధ్యమని తెలిపారు. అభివృద్ధిని సాధించడంలో ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డికే దక్కుతుందని పేర్కొన్నారు. ప్రజలు రాబోయే రోజుల్లో అభివృద్ధికి పట్టం కట్టాలని, మళ్లీ కూటమి అధికారంలోకి రావడానికి ప్రజలందరూ సహకరించాలని, అందించాలని కూటమి నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల convener Tirupati Naidu, town president Mahal Rahmatullah, cluster incharge Rangsam Naidu, Kalva ఉపాధ్యక్షులు టమోటా హుసేన్ సాహబ్, మాజీ మండల కన్వీనర్ నజీర్ సాహెబ్, టీడీపీ సీనియర్ నాయకులు Betala Bade Saheb, N V Sridhar Naidu, Achugatla Fakruddin, Janasena party media incharge Ganiga Basha, Malik, B J P మండల కన్వీనర్ మునుస్వామి గౌడ్, సర్పంచ్ చంద్రశేఖర్, మాజీ సర్పంచ్ రంగముని, టీడీపీ యువ నాయకులు షేక్షావలి, భారతం రహమతుల్లా, అక్బర్ పటేల్, ఐరన్ బండ బాషా, నెంబర్ మహమ్మద్, కొత్తింటి ఫక్రుద్దీన్, మునిస్వామి, జిలానీ, బాలకృష్ణ, నారాయణ యాదవ్, ఐటీడీపీ రవి, కూటమి నాయకులు తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఎంపీ బస్తిపాటి నాగరాజు గారు మరియు డాక్టర్ బివి జ ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరి గారి ఆశీస్సులతో వ్యూవర్స్ కాలనీలో ఇరవై లక్షలతో సీసీ రోడ్డు డ్రైనేజ్ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, బీజేపీ జనసేన నాయకులకు, ముఖ్యంగా ఈ కాలనీ ప్రజలకు, పాత్రికేయ మిత్రులకు పేరు పేరున నా వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వం ఎప్పుడు అభివృద్ధి సంక్షేమంగా రెండు కళ్ళుగా దూసుకెళ్తుంది. ఈ రోజు ఇంత ఇన్నేళ్లుగా ఈ వ్యూవర్స్ కాలనీలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. కానీ ఒక కూటమి ప్రభుత్వంలో ఈ రోజు అభివృద్ధి జరుగుతుందంటే అది ఎంతో సంతోషించాల్సిన విషయం. మా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరి గారు ఈ రోజు దాదాపుగా ఈ గతంలో నాలుగున్నర కోట్లతో మండలంలో సీసీ రోడ్లు డ్రైనేజీ నిర్మాణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ విధంగా మండలం మొత్తం మరి ఒకటిన్నర కోటి రూపాయలు అంటే దాదాపు ఐదున్నర కోటి రూపాయలు ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే సీసీ రోడ్లకు వీటికి నిర్మించడం జరిగింది. ఈ ఘనత కూటమి ప్రభుత్వానికి ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరి గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మా ప్రభుత్వాన్ని మీరు, మా జయనాగేశ్వరి గారిని మీరు ఎల్లప్పుడూ దృష్టిలో ఉంచుకొని మీరు ఎప్పుడూ ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు గారి నాయకత్వంలో బివి జయనాగేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో మన గోనెగండ్ల మండలంలోని అన్ని గ్రామాలు జయనాగేశ్వర రెడ్డి తిరగడం జరిగింది. ఎక్కడైతే అభివృద్ధికి నోచుకోలేదు, ఎక్కడ డ్రైనేజీలు లేవు, ఎక్కడ రోడ్లు లేవు అని ఒక ఉద్దేశంతో బివి జయనాగేశ్వర రెడ్డి అభివృద్ధి తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామంలో డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ వేయాలనే ఖచ్చితంగా పట్టుదలతో ఆయన గ్రాంట్లు తీసుకొస్తున్నారు. ప్రజలు అందరూ గమనించి తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే, బివి జయనాగేశ్వర రెడ్డి వస్తేనే అభివృద్ధి అని తెలుసుకొని ఈ అభివృద్ధి ఆకాంక్షించి వచ్చే సామా ఎలక్షన్లలో ప్రతి నాయకుడు, కార్యకర్త కానీ ఎవరైనా కానీ గ్రామంలో పనిచేసే సర్పంచ్ కానీ ఎంపీసీ కానీ ఎంపీపీ కానీ ఎవరైతే పనిచేస్తారో అది ఆలోచన చేసి నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో కూటమి ప్రభుత్వ ప్రభుత్వానికి చేయూత ఇచ్చి మంచి మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటూ ఈ ఈ ఈ ఎన్వీ శ్రీధర్ నాయుడు, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి.
అభివృద్ధికి ఆమడ దూరంలో ఉండే ఈ యొక్క కాలనీని, గ్రామాల్ని అభివృద్ధి వైపు నడిపించే నాయకులు దొరకడము అదృష్టం. ఎందుకంటే ఈరోజు కేంద్రంలో అయితేనేమి, రాష్ట్రంలో అయితేనేమి అవసరాల కోసమో లేకుంటే అవకాశాల కోసమో ప్రభుత్వం కూటమి ఏర్పడలేదు. అభివృద్ధి చూడని నాయకుడు కాదు చంద్రబాబు గారు. అంటే ఈ యొక్క అవకాశాన్ని తీసుకొని రాకుండా అభివృద్ధి అనే లక్ష్యం వైపు అందరినీ కలుపుకొని పోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని ఈరోజు కూటమి ప్రభుత్వం ద్వారా కేంద్రం ద్వారా నిధులు వెచ్చించుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పరుగులు పెట్టిస్తూనే గ్రామాలు సస్యశ్యామలంగా ప్రజలకు కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలనే ఏకైక లక్ష్యంతో అన్ని గ్రామాల్లో ఈరోజు అభివృద్ధి అభివృద్ధి అనేది పరుగులు పెడుతుంది. ముఖ్యంగా మన మండల కేంద్రం మన మండల కేంద్రంలో మన గ్రామంలో యువకులైతేనేమి, మన కూటమి పార్టీలకు సంబంధించిన టీడీపీ, జనసేన, బీజేపీ ఇక్కడ మండల కన్వీనర్ గా ఉన్నటువంటి మన తిరుపతి నాయుడు గారు అయితేనేమి, అదేవిధంగా బీజేపీ సంబంధించి మున్స్వామి గారు అయితేనేమి, జనసేన తరపు నుంచి మేమైతేనేమి అందరూ యువకులమే. ఇక్కడ ఉన్న యువకులు కూడా ఎమ్మెల్యే కాదు కాబట్టి ఆ యొక్క యువకులకు ఈ యువకులు తీసుకెళ్లి వెళ్ళే సమస్యలు గుర్తిస్తారు కాబట్టి ఈ రోజు ఎక్కడికక్కడ సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. గతంలో ఇక్కడ నియోజకవర్గంలో శాసించే వాళ్ళు వృద్ధులు ఉండేటోళ్ళు, వాళ్ళకు సమస్యలు కాదు, వాళ్ళు ఎప్పటికైతే ఎప్పటికైతే అవకాశం దొరుకుతుందో, ఎప్పుడైతే మేము నిద్రపోతామా అని చెప్పి ఆలోచన ఆలోచించే రకాలు. కాబట్టి ఈ రోజు ఈ యొక్క గ్రామాలు అభివృద్ధి వైపు పరుగెడుతున్నాయంటే అభివృద్ధిని పరుగు పరుగులు పెట్టించే నాయకులు, నాయకత్వం ఉంది కాబట్టి ముందుకు పోతుందని చెప్పి గర్వంగా జనసేన పార్టీగా మేము చెప్పుకుంటున్నాం. నా పేరు గానియా భాష, జనసేన పార్టీ నియోజకవర్గ మీడియా ఇన్ఛార్జ్.
మన ఎంపీ బస్తిపాటి నాగరాజు గారి ఫండ్స్ తో మరి ఇరవై లక్షల సీసీ రోడ్డు వేయడం జరుగుతుంది. మరి ఇదే రోడే కాదు, మైనార్టీ కాలనీలో కూడా రోడ్లు లేవు. మరి అది కూడా సార్ దృష్టికి తీసుకుపోతాం. ఇందులో కూడా నాలుగైదు బాధలు ఉన్నాయి. అన్ని రోడ్లు రేపు మూడు సంవత్సరాలలో ఎలక్షన్ల తలకల్లా అన్ని రోడ్లు కూడా వేసి మిమ్మల్ని ఓటు అడగనికి వస్తామని సభాముఖంగా తెలియజేస్తూ తెలియజేస్తున్నా. నా పేరు రంగముని, మాజీ సర్పంచ్ గోనెగండ్ల.
గ్రామంలో జయనాగేశ్వర రెడ్డి గారు చేసిన పనులు ఏ ఎమ్మెల్యే కూడా చేయలేదు. కాబట్టి రానున్న రోజుల్లో సర్పంచ్ అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, మరొకసారి ఎమ్మెల్యే గారిని కూడా దృష్టిలో ఉంచుకొని బలపరచాలని చెప్పి వారిని గెలిపిస్తే మనం ఈ విధంగానే అభివృద్ధి బాటలో నడుస్తామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. చంద్రశేఖర్ గోనిగల్ల.
మా నాయకులందరూ సారికి తెలియజేయడం ద్వారా మైనార్టీ యూనివర్సిటీ కాలనీకి, చదువుల కాలనీకి ఎంపీ పర్సన్ ఇరవై నలభై లక్షల రూపాయలను శాంక్షన్ చేసి మాకు ఈ రోజు భూమి పూజ చేయడానికి అవకాశం కల్పించారు. కాబట్టి ఈ ఈ కార్యక్రమానికి వచ్చిన కూటమి నాయకులందరికీ మా పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కాలనీ వాసులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నా పేరు రామ్తుల్లా, టౌన్ ప్రెసిడెంట్, గోనెగండ్ల.
ఈరోజు గోనెగండ్ల గ్రామంలోని వీవర్స్ కాలనీలో ఇరవై లక్షల రోడ్డు శాంక్షన్ చేసినందుకు జయనాగేశ్వర సార్ గారికి, అదేవిధంగా బస్తిపాడు నారాజు గారికి మేము కృతజ్ఞత తెలుపుతున్నాము. ఎందుకంటే గతంలో జయనాగేశ్వర రెడ్డి సారు మూడు నాలుగు రోజులు పల్లె నిద్ర చేసి ఏ వీధిలో ఎటువంటి సమస్యలు ఉన్నా క్షుణ్ణంగా ఆయన రాసుకొని డైరీలో రాసుకొని రాసుకున్నందుకు ఈరోజు మేము మొన్న చదువురామ కాలనీ అయితేనేమి, ఈరోజు వీవర్స్ కాలనీ, మరి భవిష్యత్తులో మైనార్టీ కాలనీ పక్కనే ఉంది, అక్కడ కూడా వేయాలని చెప్పినాం సార్కి. నెక్స్ట్ విడతలో మైనార్టీ కాలనీ కూడా ఇస్తారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఉన్నంత వరకు అభివృద్ధి కానీ ఇప్పుడు గతంలో వైఎస్ఆర్ జయనాగేశ్వర రెడ్డి గారికి మరి ఒకసారి కృతజ్ఞతలు తెలుపుతూ విరమించుకుంటున్నాను.